మానవులకు హాని కలిగించే సూక్ష్మజీవుల్లో వైరస్ ఒకటి. అందువల్ల ఇవి మానవులకు పరమ శత్రువులు. కంటికి కనిపించవు, ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శినికి మాత్రమే కనిపిస్తాయి, అంటే మైక్రోస్కోప్కి. చాలా సూక్ష్మంగా ఉంటాయి. వీటి పరిమాణాన్ని మిల్లీ మైక్రానులో కొలుస్తారు. పది మిల్లీ మైక్రానుల నుండి మూడు వందల మిల్లీ మైక్రానుల వరకు ఉంటాయి. వైరస్ అనేది లాటిన్ భాషా పదం. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో మొట్టమొదటగా బైజగాక్ అనే పరిశోధకుడు ఈ వైరస్ అనే పదాన్ని ఈ సూక్ష్మజీవులకు వాడాడు. వైరస్ అంటే అర్థం విషం అని. ఆకారాన్ని బట్టి వీటిని మూడు వర్గాలుగా విభజించారు. మొదటిది గోళాకృతి, రెండవది దండాకారం, మూడవది తోకకప్ప ఆకారం. జీవం ఉన్న కణాలలో మాత్రమే వృద్ధి చెందుతాయి వైరస్లు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో మేయర్ అనే పరిశోధకుడు వైరస్ ఉనికిని కనిపెట్టాడు. వైరస్ల్లో ఎన్నో రకాలున్నాయి. ఎన్నో వ్యాధులను మానవులు, జంతువులు, మొక్కలు, చెట్లలో కలిగిస్తాయి వైరస్లు. మానవులలో గాలి ద్వారా వ్యాప్తి చెందుతాయి. అవి కలిగించే వ్యాధుల గురించి తెలుసుకుందాం. మసూచి అంటే దీనిని స్మాల్ పాక్స్ అంటారు. దీనికి కారణం రెండు రకాలైన వైరస్లు. అందులో మొదటిది వేరివోలా మేజర్, రెండవది వేరివోలా మైనర్. ఈ వ్యాధి చాలా ప్రమాదకరమైంది. తర్వాతది ఆటలమ్మ, దీన్నే చికెన్ పాక్స్ అంటారు. ఇది పిల్లల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఎక్కువగా వేసవి ప్రారంభంలో రావడం కద్దు. ఇక వైరస్ వల్ల వచ్చే మరొక వ్యాధి పొంగు, దీన్నే మీజిల్స్ అంటారు. పిల్లల్లోనూ పెద్దల్లోనూ వస్తూ ఉంటుంది. ఇంకా గవద బిళ్ళలు, ఫ్లూ జ్వరం, మామూలు జలుబు అందరినీ పీడిస్తూనే ఉంటాయి. ఇవి కూడా వైరస్ వల్ల వస్తాయి. గవద బిళ్ళల్ని ఇంగ్లీష్లో మమ్స్ అంటారు. ఈ వ్యాధులు రావడానికి అనేక రకాలైన వైరస్లు కారణం. మానవుల్లో రైనో వైరస్లు జలుబును కలిగిస్తాయి. ఇంకా కొన్ని రకాల వ్యాధులకు వైరస్లే కారణం. అవి పోలియో, కామెర్లు, రేబీస్ వ్యాధి మొదలైనవి వివిధ రకాలైన వ్యాధులు. వైరస్ను నివారించడానికి ఎన్నో రకాల మందులు కనిపెట్టబడ్డాయి. అవి ఇంజెక్షన్లు, బిళ్ళలు, త్రాగే మందుల రూపంలో ఉంటాయి. మీకు కనుక.